Welcome to Kittu channel. ఈరోజు కునఫా చీజ్ చేస్తున్నాను. ఇట్లా సన్న సేమలు తీసుకొని ఇవి పొడవుగా ఉంటాయి, తుంచుకోవాలి. సన్నగా తుంచుకొని ఇందులో గీ వేసుకొని కలుపుకొని ఇలా పెట్టుకోవాలి. ఇలా గీ వేసి కలుపుకునేది సన్న సేమలు కొంచెం కొంచెం తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక కప్పున్నర పాలు తీసుకొని ఇలా కాంచుకోవాలి. ఇలా కాగుతుంటే ఒకటిన్నర స్పూను కార్న్ఫ్లవర్ తీసుకోవాలి. అందులో కొంచెము పాలు పోసుకోవాలి. పాలు లేకుంటే నీళ్ళైనా పోసుకోవాలి. ఇలా కలుపుకొని పాలు కాగుతున్న పాలలో ఈ మిశ్రమం వేసుకోవాలి. ఉంటలు కట్టుకోకుండా కలుపుకోవాలి. ఇలా తగినంత చక్కెర వేసుకోవాలి. ఇందులో ఈ పిజ్జా చీజ్ వేసుకోవాలి. ఇందులో ఇలా చీజ్ వేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా తయారు చేసి పెట్టుకునే వాటిలో ఇది వేసుకోవాలి. అయినా ఈ సేమ్యాలు మళ్ళీ వేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకుని కాలిన తర్వాత ఇలా పెట్టుకొని తిప్పుకుంటే దీనిపైన ఇలా పడుతుంది. పెనంలో నుంచి ఇట్లా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది షుగర్ సిరప్ అన్నమాట. షుగర్ కాంచుకొని ఇందులో కొంచెం నిమ్మకాయ పిండుకొని వేసుకోవాలి. సిరప్ సిరప్ను ఇలా వేసుకోవాలి. ఇట్లా పిస్తా పలుకులు వేసుకోవాలి. అంతే, కునఫా చీజ్ రెడీ.